విజయవాడలో శాఖమూరి పార్కు నందు 58 అడుగుల అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహ స్థాపన 6.8 ఎకరాలలో స్మృతివనంను ఏర్పాటు చేయనుండడం పట్ల కావలి ఆర్యవైశ్య సంఘం నాయకులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు తటవర్తి రమేష్, మాజీ కౌన్సిలర్ అమరా యాదగిరి గుప్తా, టీడీపీ నాయకులు గాదంశెట్టి వేణు, టీడీపీ పట్టణ ప్రధాన కార్యదర్శి జ్యోతిబాబురావులు మాట్లాడారు. రాజధానిలో ఆహ్లాదకర వాతావరణంలో నిలువెత్తు పొట్టి శ్రీరాములు విగ్రహం ఏర్పాటుకు కూటమి ప్రభుత్వం ముందుకు రావడం పట్ల వారు సంతోషాన్ని వ్యక్తం చేశారు. శ్రీ పొట్టి శ్రీరాములు రాష్ట్రానికి చేసిన త్యాగాన్ని ఎవరూ మరవకూడదన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కండ్లగుంట మధుబాబు నాయుడు, పొట్లూరి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు.
జోహార్ జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ జోహార్ అమరజీవి పొట్టి
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. వర్ధిల్లాలి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
జోహార్ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ పొట్టి శ్రీరాములు గారికి, జోహార్ పొట్టి శ్రీరాములు గారికి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు, జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, భారత్.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు, జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు, జిందాబాద్ నారా చంద్రబాబు నాయుడు, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
ఈరోజు పొట్టి శ్రీరాములు గారు బలిదానం చేశారు ఈ రాష్ట్రం కోసం. అటువంటి గొప్ప వ్యక్తి, ఆ వ్యక్తి మా ఆర్యవైశ్యుడు కావడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గ వాసి కావడం కూడా ఇంకొకటి అదనంగా మాకు లభించిన గౌరవం. పొట్టి శ్రీరాములు గారు పుట్టడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈ కార్యక్రమం ముఖ్య కారణం ఏమిటంటే, ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో దగ్గర దగ్గర 500 కోట్ల రూపాయలతోటి ల్యాండ్ కాస్ట్ అయితేనేమి, స్మృతివనం ఏర్పాటుకైతేనేమి 500 కోట్ల రూపాయలతోటి ఈ స్మృతివనం ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ స్మృతివనం అమరావతిలో శాఖమూరి పార్క్ నందు 6.8 ఎకరాలు భూమి కేటాయించడం అయింది. భారతదేశంలోనే తలమానికంగా ఒక రోల్ మోడల్గా, ఒక ఐకానిక్ సెంటర్గా దీన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అంటే కొత్తగా ఏర్పాటు చేసుకునే రాజధానిలో ఇది నెంబర్ 1 పాయింట్ అవుతూ ఉంది. ప్రతి ఒక్కరూ రాజధానికి పోయిన వారు ప్రతి ఒక్కరు కూడా పొట్టి శ్రీరాములు గారిని దర్శించాలి, అక్కడ ప్రశాంతతను కోరుకోవాలి. ఈ 6.8 ఎకరాల్లో ధ్యానం చేసుకోవాలన్నా కూడా టూరిజం పరంగా కానివ్వండి, పెద్దలు పిల్లలు అందరూ ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారు దీన్ని కోరడం జరిగింది. దానికి తగ్గట్టుగానే డిజైన్ చేయడం జరిగింది. దాన్ని 1 ఇయర్ లోపలే కంప్లీట్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి మన ముఖ్యమంత్రి గారు, కూటమి ప్రభుత్వం చెప్పడం కూడా జరిగింది.
శుభదినం. మన పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు తటవర్తి రమేష్ ఆధ్వర్యంలో మంచి మనసున్న మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఈ రోజున మనం ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేసి, ఎందుకు చేశామంటే మన రాష్ట్రం కోసం ప్రాణత్యాగం చేసినటువంటి అమరజీవి పొట్టి శ్రీరాములు గారిని రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి రాష్ట్ర ప్రజలు గుర్తు పెట్టుకునే విధంగా మన సచివాలయ పరిధిలోని రాజధాని పరిధిలో 6.7 ఎకరాలు సిఆర్డీఏ తరపు నుంచి కేటాయిస్తూ ఆ ఉత్తర్వులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ ప్రెసిడెంట్ డుండి రాకేష్ గారికి పత్రాలను మన పురపాలక శాఖ మంత్రి నారాయణ గారి చేతుల మీదుగా మొన్నటి రోజున అందుకున్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా ఈ రోజున మన పట్టణ నడిబొడ్డున పొట్టి శ్రీరాములు గారి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించి చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి పట్టణంలోని ఆర్యవైశ్యులే కాకుండా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు చాలామంది ముఖ్యులు పెద్దలందరూ హాజరయ్యారు. అందరూ అక్కడ స్థల కేటాయింపే కాకుండా అన్ని రాష్ట్రాల కాదు దేశంలోనే గర్వించదగ్గ విషయంగా స్మృతివనం భారీ విగ్రహం పొట్టి శ్రీరాములు గారిని ఏర్పాటు చేసుకునే దానికోసం కూడా పూర్తి స్థాయిలో సహకరించిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
గౌరవించినటువంటి సందర్భం ఈరోజు. మనకు తెలుగు రాష్ట్రాలు రెండు ఏర్పడినాయంటే కారణం పొట్టి శ్రీరాములు గారు. కొన్ని కారణాల వల్ల రెండు రాష్ట్రాలు ఏర్పడినాయంటే దానికి కారణం పొట్టి శ్రీరాములు గారు. ఆయన చేసిన సేవలు గుర్తించి ఈరోజు అమరావతిలో స్మృతివనంలో సుమారుగా 58 అడుగుల ఎత్తు ఉండేటువంటి పొట్టి శ్రీరాములు గారి విగ్రహాన్ని స్థాపించి భారతదేశంలో తెలుగు జాతి మొత్తం గర్వించదగ్గ విధంగా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయటం మనందరికీ కూడా సంతోషించదగినటువంటి విషయం.
కావలి ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో, రమేష్ గారి ఆధ్వర్యంలో మరి ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించడం ఎంతో ఆనందదాయకం. పొట్టి శ్రీరాములు గారికి ఎంత చేసినప్పుడు కూడా అది చాలా చిన్నదే. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆనాడు అమరజీవి బలిదానంతో వచ్చినటువంటి రాష్ట్రం. ఈరోజు పాలకులు ఎవరైనప్పటికీ కూడా ఈ రాష్ట్రం తీసుకురావడానికి ఆయన బలిదానమే కారణం. ఒక మనిషి చనిపోయి ఒక రాష్ట్రాన్ని తీసుకురావడం అనేది చాలా కష్టమైనటువంటి పని. రాష్ట్రం కావాలని అందరికీ ఉంటుంది, కానీ ఆ చనిపోయేవాడు మన ఇంట్లో ఉండకూడదు, బయట ఉండాలని కోరుకునే రోజుల్లో ఆయన యొక్క ప్రాణాన్ని అర్పించి ఈ రాష్ట్రాన్ని తీసుకురావటం, అది ఆ రోజు ఆంధ్ర రాష్ట్రంగా ఉంటాం, ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉంటాం. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరలా 2014లో చీలి ఏ శ్రీరాములు గారైతే ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని తీసుకొచ్చారో అదే రాష్ట్రం మనకు ఉంటాం. ఆ రోజు ఉమ్మడి మద్రాసు రాష్ట్రాన్ని మద్రాసీలుగా పిలిపించుకునే దానికి ఇష్టం లేనటువంటి శ్రీరాములు గారు మరి ఆయన ఆ రోజున బలిదానం కావడమే కాకుండా హరిజనోద్ధరణ కోసం గాంధీ పాటలో మరి హరిజనుల్ని దేవాలయ ప్రవేశాలు చేయటం అయితేమి, మంచినీళ్లు తాగించే కార్యక్రమాలు అయితేనేమి ఎన్నో చేసినటువంటి మహానుభావుడు. అటువంటి మహానుభావుడికి మరి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, ఈ రాష్ట్రానికి దిశ దశ నిర్మాణం చేస్తూ ఈ దేశంలోనే ఈ రాష్ట్రాన్ని మరి ముందు వరుసలో నిలపాలని చెప్పి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు అందరూ కూడా ఈరోజు ఆయనకి ఈరోజు అది ఏర్పాటు చేసి స్మారకంగా 6 ఎకరాల పైచిలుకు భూమిని అలాగే ఆయన విగ్రహాన్ని మరి ప్రభుత్వం మంజూరు చేసిన దాని నిమిత్తం నారా చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేయడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.